చెట్టు ఒక జీవితంతో సమానం. చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. చెట్టు ఒక జీవితంతో సమానమని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. గురువారం నగర commissioner Balakrishna, vice chairperson, ward కౌన్సిలర్లతో కలిసి స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ నుంచి బెజవాడ గోపాల్రెడ్డి పార్క్ వరకు ర్యాలీ నిర్వహించి అవగాహన సిబ్బందితో కలిసి ప్రతిజ్ఞ కార్యక్రమం అనంతరం పార్కులో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇలా ప్రయత్నిస్తున్నానని, వనరుల వనరులను పొదుపు చేయడంలో భాగంగా వ్యర్థాలు వ్యర్థాలను తగ్గించే అలవాట్లను పాటిస్తానని, నేను ఇప్పటికే ఉపయోగించిన వాటిని తిరిగి ప్రయో ప్రయోగిస్తానని, నేను ఒకసారి వాడే పారేసే ప్లాస్టిక్ను వస్తువులను ఉపయోగించనని, ప్లాస్టిక్ సంచులకు బదులుగా గుడ్డ సంచులు ఉపయోగిస్తానని, నేను నా పర్యావరణాన్ని రక్షించుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
తీసిన కామేశ్వరి రండి. నాటి ప్రతి బర్త్డేకి ఇట్లాగే చెట్లు నాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే సంవత్సరం ఒక చెట్టేనా?
అంటే మళ్ళీ ఏది తగ్గిపోతుంది సార్.
వారానికి ఒక చెట్టు నాటారు కౌన్సిలర్ గారు.
పార్టీ ఎక్కువ ఉంది.
నొప్పింది మేడం మున్సిపాలిటీ.
ఉంది అన్నం ఉంది.